అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితోపాఖ్యానంలోని శ్రీచక్రం యొక్క వివరణ రెండవ భాగంగా ఈ ఆడియోలో తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ గురుదేవ దత్తాయ నమః. ఓం నమః. శ్రీచక్ర రాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శివ శివ సత్యైక రూపిణి శ్రీ లలితాంబిక శ్రీ లలితాదేవికి సమర్పణ చేయుచు. అటు తరువాత ఆరవ ఆవరణలో చతుర్దశ త్రికోణ చక్రం. చతుర్దశాలంటే బాహ్యంలో చతుర్దశ భువనాలే. ఈ చతుర్దశ భువనాది దేవతలే వీళ్ళు. ఇక్కడ ఉండే దేవతలు సర్వ సంక్షోభిణి మొదలైన వారు. ఈ చక్రం పేరే సర్వ సౌభాగ్యదాయక చక్రం. ఈ చక్రం సర్వ సౌభాగ్యాలను ఇస్తుంది. ఇక్కడ ఉండే చక్రేశ్వరి పేరు త్రిపురవాసిని చక్రేశ్వరి. యోగిన్లు సంప్రదాయ యోగిన్లు వీరే ఖడ్గమాలలో చెప్పే కులయోగిని దేవతలు. సర్వ సంక్షోభిణి ముఖ్యాహ అని ఇక్కడే ఉండే దేవతల పేర్లు చెబుతున్నారు. చక్రరాజరథేంద్రస్య షష్టం పర్వ సమాశ్రితాః సర్వ సంక్షోభిణి ముఖ్య సంప్రదాయాఖ్యయాయుతాః సర్వ సంక్షోభిణీ చైవ సర్వ విద్రావిణీ తథా సర్వాకర్షిణీకా శక్తి సర్వాహ్లాదినికా తథా సర్వసమ్మోహినీ శక్తి సర్వస్తంభన శక్తికా సర్వజృంభణ శక్తిశ్చ తథా సర్వవశంకరి సర్వరంజన శక్తిశ్చ సర్వోన్మాదన శక్తికా సర్వార్థ సాధనీ శక్తి సర్వసంపత్తి పూరణి సర్వమంత్రమయీ శక్తి సర్వద్వంద్వక్షయంకరి ఇత్యేవం సంప్రదాయానాం నామాని కథితాని వై. ఒకటి సర్వ సంక్షోభిణి, రెండు సర్వ విద్రావణి, సర్వాకర్షిణి, సర్వాహ్లాదిని, సర్వసమ్మోహిని, సర్వస్తంభిని, సర్వజృంభిణి, సర్వవశంకరి, సర్వరంజని, సర్వోన్మాదిని, సర్వార్థసాధిని, సర్వసంపత్తిపూరణి, సర్వమంత్రమయి, సర్వద్వంద్వక్షయంకరి. వేణీకృతాస్తోమ సింధూరతిలకోజ్వలాః అతి తీవ్ర స్వభావాశ్చ కాలానల సమత్విషః వహ్నిచాపం వహ్నిబాణం వహ్నిరూపమసిం తదా వహ్నిచక్రాఖ్యఫలకం దధానా దీప్త విగ్రహాః అసురేంద్రం ప్రతిక్రుద్ధ కామభస్మ సముద్భవం ఆజ్ఞాశక్తయ ఏవైత లలితాయా మహోజసః. వీరు మహాతీవ్ర రూపంతో ఉంటారు. చక్కని జడలు ధరించి దానిపైన చంద్రుణ్ణి అలంకరించుకుని ఉంటారు.
సింధూర తిలకాన్ని ధరించి కాలాగ్ని వంటి కాంతులతో ఉంటారు. వీళ్ళు అతి తీవ్ర స్వభావం కలిగి ఉంటారు. వీళ్ళు ఆయుధాలు అగ్ని ధనస్సు, అగ్ని బాణము, అగ్నిమయమైన ఖడ్గము ధరించి అగ్నితో కూడిన గుండ్రంగా ఉన్న డాలు పట్టుకుని ప్రకాశవంతమైన శరీరం కలిగిన వారే భండాసురుని మీద మహాకోపంగా ఉంటారు. మన లోపల ఉన్న తీవ్రమైన శక్తులు కూడా ఈ తల్లుల యొక్క దయలే. వీళ్ళు అమ్మవారి యొక్క ఆజ్ఞాశక్తి స్వరూపాలు. ఇక్కడ ఉండే ఆ తల్లి త్రిపురవాసిని చక్రేశ్వరి. ఈ మూడు ఆవరణలు అంటే షోడశదళ, అష్టదళ, చతుర్దశావరణలో ఉన్న దేవతలందరికీ నమస్కరించుకుని ఐదవ ఆవరణలోకి ప్రవేశిస్తున్నాం. రథ పంచమ పర్వస్థాః కులోత్తీర్ణ ఇతి స్మృతాః. ఇక్కడ ఉన్నవారు కులోత్తీర్ణ యోగిని దేవతలు. తాశ్చ స్ఫటిక సంకాసాః పరశుం పాశమేపచ గదాం ఘంటా మణిం చైవ దదానా దీప్త విగ్రహ దేవద్విషమభికృతా భృకుటీ కుటిలాననాః ఏతాసామపి నామాని సమాకర్ణయ కుంభజ. వీళ్ళు స్ఫటికము వంటి కాంతులతో ఉంటారు. ఇది పది త్రికోణాల చక్రం. దీన్ని బహిర్దశార చక్రం అంటారు. బయట ఉన్న పది త్రికోణాలు ఇవి. లోపల మళ్ళీ పది త్రికోణాలు ఉన్నాయి. దానిని అంతర్దశారక చక్రం అంటారు. రెండు త్రికోణాలు అవ్వడం వల్ల బహిర్దశారం, అంతర్దశారం అని రెండు పేర్లు చెప్పారు. బహిర్దశారంలోని దేవతలు స్ఫటికం వంటి కాంతులతో ఉంటారు. వీళ్ళు ధరించే ఆయుధాలు పరశువు, పాశము, గద, గంట. దేవద్రోహులైన రాక్షసుల పట్ల మహాక్రోధంగా ఉంటారు. వీరు కనుబొమ్మలు ముడివేసిన ముఖముతో సిద్ధంగా ఉంటారు. వాళ్ళ పేర్లు వినవయ్యా, వింటే చాలు ఆనందం కలుగుతుందని చెబుతున్నారు అగస్త్య మహర్షికి హయగ్రీవ స్వామివారు. సర్వసిద్ధి ప్రదా దేవి సర్వసంపత్ ప్రదా పునః సర్వప్రియంకరీ దేవి సర్వమంగళకారిణి సర్వకామప్రదాదేవి సర్వదుఃఖ విమోచని సర్వమృత్యు ప్రశమని సర్వవిఘ్న నివారిణి సర్వాంగ సుందరీ దేవి సర్వ సౌభాగ్యదాయిని. దశైతాః కథితా దేవ్యో దయయా పూరితాశయాః. ఒకటి సర్ సర్వసిద్ధిప్రద, రెండు సర్వసంపత్ప్రద, మూడు సర్వప్రియంకరి, నాలుగు సర్వమంగళకారిణి, సర్వకామప్రద, సర్వదుఃఖ విమోచని, సర్వమృత్యు ప్రశమని, సర్వవిఘ్న నివారిణి, సర్వాంగ సుందరి, సర్వ సౌభాగ్యదాయిని. వీరంతా అమ్మవారి దయతో కూడిన ఆజ్ఞలను నెరవేర్చే దేవతలు. ఈ చక్రం పేరు సర్వార్థ సాధక చక్రం. ఇది సర్వజ్ఞ ప్రయోజనాలు నెరవేర్చే చక్రము. ఈ బహిర్దశార చక్రానికి అధిదేవతగా ఉన్న చక్రేశ్వరి త్రిపుర శ్రీ చక్రేశ్వరి. తరువాత నాల్గవ ఆవరణ.
చక్రే తురీయ పర్యస్త ముక్తా గౌర సమద్విషః నిగర్భయోగిని నామ్నా ప్రతిదా దశ కీర్తితాః. సర్వజ్ఞ సర్వశక్తిశ్చ సర్వైశ్వర్యప్రదాయిని సర్వజ్ఞానమయీ దేవి సర్వవ్యాధి వినాశిని సర్వాధార స్వరూప చ సర్వపాపహరా తథా సర్వానందమయీ దేవి సర్వరక్షాస్వరూపిణి దశమి దేవతా జ్ఞేయ సర్వేప్సిత ఫలప్రద. నాల్గవ ఆవరణలో ఉన్న యోగినులు నిగర్భ యోగినులు. ఇది అంతర్దశార చక్రం. లోపల పది త్రికోణాలు. అక్కడ ఉన్న దేవతల పేర్లు సర్వజ్ఞ, సర్వశక్తి, సర్వైశ్వర్యప్రదాయిని, సర్వజ్ఞానమయి, సర్వవ్యాధి విక వినాశిని, సర్వధారా స్వరూప, సర్వపాపహర, సర్వానందమయి, సర్వరక్షాస్వరూపిణి, సర్వేప్సిత ఫలప్రద. ఈ చక్రం పేరు సర్వరక్షాకర చక్రం. ఈ చక్రదేవతల్ని స్మరిస్తే అన్ని విధాలైన రక్షణలు లభిస్తాయి. ఇక్కడ ఉన్న చక్రేశ్వరి త్రిపురమాలిని దేవత. ఏతాశ్చతుర్భుజా జ్ఞేయ వజ్రం శక్తించ తోమరం చక్రం చైవా బిభ్రాణ భండో సర్వదోద్యుత. వీరందరూ చతుర్భుజాలతో ప్రకాశిస్తూ ఉంటారు. వజ్రము, శక్తి, తోమరము, చక్రము అనే నాలుగు ఆయుధాలు ధరించి భండాసురుని సంహరించడానికే సిద్ధంగా ఉన్నారు. అటు తరువాత మూడవ ఆవరణ. అధశ్చక్రే రథేంద్రస్య తృతీయం సర్వసంశ్రితాః రహస్య యోగిని నామ్నా ప్రఖ్యాత వాగధీశ్వరాః. అది ఎనిమిది త్రికోణాల చక్రం. దీని పేరు సర్వరోగహర చక్రం. రోగాలు, ఆధివ్యాధులని రెండు రకాలుగా ఉంటాయి. వ్యాధి శరీరానికి, ఆధి మనస్సుకు సంబంధించినది. ఈ జబ్బుల్ని తొలగించగలిగితే దేవతలే వీళ్ళు. వీళ్ళు ఎనిమిది మంది రహస్య యోగిని దేవతలు. వీళ్ళు వాగధీశ్వరులు. వీళ్ళే మనకి లలితా సహస్రం ఇచ్చిన దేవతలు. వీళ్ళంతా వాక్కు శక్తులను చెప్పబడుతున్నారు. వీళ్ళు ఎలా ఉంటారంటే రక్త శోక ప్రసూనాభ బాణ కార్ముక పాణయ కవచచ్ఛన్న సర్వాంగ్యో వీణా పుస్తక శోభితాః. అశోక కుసుమాల వలె ఎర్రగా ఉంటారు. వీళ్ళకి నాలుగు చేతులు, ఒక రెండు చేతుల్లో బాణము, ధనస్సును ధరించి ఉన్నారు. మిగిలిన రెండు చేతుల్లో వీణ, పుస్తకము ధరించి ఉన్నారు. వీళ్ళు వాగ్దేవతలు. వీళ్ళు శరీరానికి దివ్యమైన కవచములున్నాయి. వీళ్ళ పేర్లు తలంచుకుంటే వాక్శక్తి బాగా పనిచేస్తుంది. వశినీ చైవ కామేశి మోదిని విమలా తథా అరుణా చ జయన్యాఖ్య సర్వేసి కౌళిని తథా అష్టావేతా స్మృతా దేవ్యో దైత్య సంహార హేతవః.
ఒకటి వశిని, రెండు కామేశ్వరి, మూడు మోదిని, నాలుగు విమల, ఐదు అరుణ, ఆరు జయని, ఏడు సర్వేశ్వరి, ఎనిమిది కౌళిని. ఈ ఎనిమిది మంది వాగ్దేవతలు. వాగ్దేవతలు అంటే జ్ఞానదేవతలు. మన వాక్కులన్నీ అక్షరాల మీద ఆధారపడి ఉన్నాయి. అకారం నుంచి హకారం దాకా ఉన్న అక్షరాలే. ఆ హ ఈ రెండు మధ్యనే అన్ని అక్షరాలు ఉన్నాయి. ఆ హాకి ఒక నాదం కలిపితే అహం అయ్యింది. అక్షరాలన్నీ అహంలోనే దాగి ఉంటాయి. ఆ హ ఈ మధ్యలో ఉన్న అక్షరాలు ఎనిమిది వర్గాలుగా విభజన చేశారు. ఆ ఆ ఈ ఈ దగ్గర నుంచి అం అహ వరకు ఒక వర్గం, దీనినే ఆ వర్గము అన్నారు. కను తరువాత కా వర్గం ఇలా. ఆ వర్గం అంటే ఆ నుంచి అం అహ వరకు, కా వర్గం కా నుంచి ఇన్యా, చా వర్గం చా చా నుంచి ఇనే, టా వర్గం టా నుంచి అణ, తా వర్గం తా నుంచి నా, పా వర్గం పా నుంచి మా, యా వర్గం యా నుంచి హ. అకారాది అక్షరాలను దిద్దుకుంటున్నప్పుడు దేవతలను ఉపాసించే జాతి భారత జాతి. అక్షరాలు అమ్మలు, అక్షరాలు పరమేశ్వరుడు. ప్రతి అక్షరం ఈశ్వర స్వరూపం. మాతృకా వర్ణ రూపిణి మాలిని హంసిని మాత. మాలిని అంటే అక్షరమాల. మాతృకా వర్ణ రూపిణి. అన్ని వాక్యాలకి ఇవే మాతృకలు. ఈ అక్షరాలు లేకపోతే మాటలు ఉంటాయా? మాటలు లేకపోతే బ్రతుకు ఉంటుందా? ఇలా ఆ వర్గం నుంచి షా వర్గం వరకు ఎనిమిది వర్గాలు. వీరికి అధిదేవతలు వసిని, కామేశ్వరి, మోదిని, విమల ఇత్యాది దేవతలు. అలాగే వీరు మంత్రాది దేవతలు కూడా. మంత్రాలు ఎన్ని రకాల భాగాలతో ఉన్నాయో అన్ని రకాలు ఇక్కడ ఉన్నాయి. వైదికమైనవైనా తాంత్రికమైనవైన మంత్రాలకు కొన్ని లక్షణాలు ఉంటాయి. వసిని మంత్రాలు అంటే కొన్ని మంత్రాలు జపించడం వల్ల ప్రతికూలాలు అనుకూలాలు అయిపోతాయి. ఈ అనుకూలం చేసే మంత్రాలకి అధిదేవతలు వసినీ దేవతలు. కామేశ్వరి అంటే మన కోరికలు తీర్చే మంత్రాలు కొన్ని ఉన్నాయి. రోగం పోవడానికి ఒక మంత్రం, సంపద కోసం ఒక మంత్రం. ఇలాగ కోరికలు తీర్చే మంత్రాలకు అధిదేవత కామేశ్వరి. దుఃఖం బాగా ఉన్నప్పుడు అవి తొలగించి మనసులో ఒక ఆనందాన్ని ఇవ్వాలి. మనసులో ఒక ప్రశాంతమైన ఆనందం రావాలంటే ఆనందకరమైన మంత్రాలు ఉన్నాయి. వాటికి అధిదేవతయే మోదినీ దేవత. ఆత్మజ్ఞానానికి అవరోధం చిత్తశుద్ధి లేకపోవడం. చిత్తం శుద్ధమైతే తప్ప ఆత్మజ్ఞానం అర్థం కాదు. చిత్తశుద్ధిని కలిగించే కొన్ని మంత్రాలు ఉన్నాయి. వాటిని జ్ఞాన మంత్రాలు అంటారు. విమల అనే దేవత ఆ మంత్రాలకు అధిదేవత. అరుణ అనేది అనురాగ ప్రసారాన్ని కలుగచేస్తుంది. కరుణ, అనురాగము, ప్రేమ మొదలైనవి కనిపించగలిగే మంత్రశక్తులకు అధిదేవత అరుణ.
జయని అంటే అధిక్యాన్ని ఇచ్చే మంత్రాలు. ఎవరైనా సరే వారి రంగంలో అధికంగా ఉండాలని అనుకుంటారు. సమానానాం ఉత్తమ శ్లోకోస్తు, అన్నిటికంటే ఎక్కువగా ప్రకాశించడాన్నే జయం అంటారు. ఆ జయకారక మంత్రాలకు అధిదేవత జయని. సర్వేషి అంటే అన్నిటి యందు అధికారం కలిగి ఉండుట. ఈశ్వరత్వం అంటే లొంగ తీసుకుని మన ఆధీనంలో ఉంచుకోవడం. అలా ఇవ్వగలిగే శక్తులున్న మంత్రాలు ఉన్నాయి. వాటికి అధిదేవత సర్వేశ్వరి. తరువాత కౌళిని. కుండలిని శక్తిని జాగృతం చేయగలిగే మంత్రశక్తులకు అధిదేవత కౌళిని. అన్ని రకాల మంత్రాలను ఎనిమిది రకాలుగా విభజిస్తే ఎనిమిది రకాల అధిదేవతలు వసిని, కామేశి ఇత్యాదులు. ఏ మంత్రాలు తెలిసినా తెలియకపోయినా ఆ పేర్లు తెలుసుకుని అమ్మవారికి నమస్కరిస్తే ఆ మంత్రాది దేవతలంతా అనుగ్రహిస్తారు. సర్వరోగహర చక్ర అధిష్టాత్రి అయిన ఆ తల్లికి నమస్కరించుకుని తరువాత ఎనిమిదవ ఆవరణలోకి ప్రవేశిస్తున్నాం. అధ చక్ర రథేంద్రస్య ద్వితీయం పర్వ సంశ్రితాః తిస్రస్త్రీపీఠ నిలయ అష్టబాహు సమన్వితాః చాపబాణో పానపాత్రం మాతులుంగం కృపాణికాం ఫలకం నాగపాశంచ ఘంటా చైవ మహాధ్వనిం బిభ్రాణా మదిరా మత్తాతి పూర్వరహస్యగాః కామేశీ చైవ వజ్రేశీ భగమాలిన్యథాపరా తిస్ర ఏతా స్మృతా దేవ్యో భండశాసన తత్పరా లలితా సమా మహాత్యా లలితా సమతేజః ఏతాస్తు నిత్యం శ్రీదేవ్యా అంతరంగాః ప్రకీర్తితాః. అది త్రికోణ చక్రం. అక్కడ ముగ్గురు దేవతలు ఉంటారు. వారు మహాకామేశ్వరి, మహావజ్రేశ్వరి, మహాభగమాలిని. వీరికి ఎనిమిది చేతులు ఉంటాయి. వీరి చేతుల్లో ఆయుధాలు చాపము, బాణము, పానపాత్ర, మాతులుంగము, ఖడ్గము, డాలు, నాగపాసము, ఘంట. వీరికి అతిపూర్వ రహస్య యోగిన్లు అని పేరు. ఇక్కడున్న చక్రేశ్వరికి పేరు త్రిపురాంబా చక్రేశ్వరి. అమ్మవారి యొక్క ఆయుధ దేవతలైన చాపిని, పాసిని, అంకుశిని ఇత్యాది ఆయుధ దేవతలు కూడా వీరి చుట్టూ ఉంటారు. ఆయుధ దేవతలంటే అమ్మవారు ధరించిన ఆయుధం యొక్క దేవతలు. వీరు అమ్మవారికి అంతరంగికులు. దీనికి సర్వసిద్ధిప్రద చక్రమని పేరు. తరువాత తొమ్మిదవ ఆవరణ అయిన బిందు చక్రం. దీన్ని ఆనందమయ పీఠము అంటారు. ఇదే సర్వానందమయ చక్రం. సత్ చిత్ ఆనందమయమైన పరబ్రహ్మ స్థితియే అఖండానందము. అక్కడున్నది కేవలం పరబ్రహ్మ స్వరూపము. పరబ్రహ్మ పరబ్రహ్మం యొక్క శక్తి. ఈ రెండు విడిగా ఉండవు. వీరు దీపం కాంతి వలె ఉంటారు. అక్కడ అమ్మవారి అయ్యవారి ఒడిలో మహాకామేశ్వరి కామేశ్వరాత్మకమైన శివ సత్యైక రూపిణి అయిన తల్లిగా గోచరిస్తున్నది. మనం చెప్పుకున్న కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి ఇవన్నీ లోకంలో వ్యవహరించబడుతూ ఉన్నవే. ఇవి ఉంటేనే బయట ఉన్న లోకమైనా లోపల ఉన్న లోకమైనా నడుస్తోంది. ఇంకా ఏ లోకాలైనా పైన వివరించబడిన ఎనిమిది ఆవరణలోనే ఉన్నాయి.
ఈ లోకాలన్నిటికీ పైన ఒక ఆవిడ ఉంది. ఆవిడ బిందుపీఠ నిలయ. లోకాలకు అతీతంగా ఆవిడ ప్రకాశిస్తుంది కనుక లోకాతీత లావణ్యాత్ లలిత అని మత్స్యపురాణం చెబుతోంది. ఎనిమిది లోకాలైతే ఎనిమిది లోకాలకు అతీతంగా ఉన్న తల్లి లోకాతీత, గుణాతీత, సర్వాతీత, సమాత్మిక అయిన పరబ్రహ్మస్వరూపిణియే లలిత. లలిత అంటే లోకాలన్నిటికీ అతీతమైన సౌందర్యం. అదే లోకాలన్నిటిలో ప్రసరించింది. లోకంలో ప్రసరించింది కానీ లోకానికే పరిమితమై కూర్చోలేదు. అదెలాగంటే సూర్యకాంతి కిటికీలోంచి ఇంట్లోకి వస్తుంది. సూర్యకాంతి ఎక్కడుందంటే మా ఇంటి కిటికీలో ఉందని చెప్తామా? కిటికీలో ఉన్నది సత్యమే, కానీ ఆ సూర్యకాంతి కిటికీకే పరిమితమై లేదు, అది అఖండమైనది. కాబట్టి ఎన్ని ఆవరణలైనా ఎనిమిది లోకాల్లోనే ఉంటాయి, మనలోనూ ఉంటాయి. ఆ ఎనిమిది ఆవరణలకి అతీతం బ్రహ్మరంధ్ర స్థానంలో సహస్రారంలో ఆ పరాశక్తి ప్రకాశిస్తూ ఉంది. ఆవిడ వెలుగే మన శరీరమంతా ప్రసరిస్తోంది. వీటన్నిటికీ అతీతంగా భాసిస్తున్న ఆ చైతన్యాన్ని చూస్తే దాని వలననే మన శరీరంలో సప్తధాతువులు, ఇంద్రియాలు, ప్రాణశక్తులు, బుద్ధిశక్తులు ఇత్యాదులన్నీ పనిచేస్తున్నాయి. ఆవిడే అఖండాత్మ స్వరూపిణి. అన్నీ దానివల్ల పనిచేస్తుంటే ఆ పనులన్నీ వినియోగించుకుంటున్నాం. కానీ అన్ని పనులకు హేతువైన ఆ అనంత శక్తి స్వరూపిణిని మాత్రం తెలుసుకోలేకపోతున్నాం. అమ్మవారు సమిష్టి కుండలిని స్వరూపిణి. ప్రతి వ్యక్తిలోనూ ప్రతి జీవిలోనూ కుండలిని స్వరూపంగా అమ్మవారు వ్యాపించి ఉన్నారు. అమ్మవారి స్వరూపంలో శబ్దరూపము, యంత్రరూపము, విగ్రహ రూపము, కుండలిని స్వరూపము, తత్వరూపము అని ఐదు సౌందర్యములు ఉన్నాయి. ఆ ఐదు సౌందర్యాలే సౌందర్య లహరి. ఈ సమిష్టి కుండలిని స్వరూపిణి అయిన జగదంబిక ఈ తొమ్మిది ఆవరణలను సృష్టించింది. నవచక్రాలకి యోగపరంగా మన శరీరంలో ఉన్న చక్రాలకి సమన్వయం ఉంది. అమ్మవారి సృజన ఏ విధంగా జరిగిందో వర్ణిస్తూ బ్రహ్మాదయ సముద్రాశ్చ తాలుమూలేన సా సృజేత్. మొదటి ఆవరణలో చతురస్రంలో సిద్ధదేవతలు, మాతృకా దేవతలు, ముద్రాదేవతలు మొత్తం ఇరవై ఎనిమిది మంది. వీరితో కూడిన త్రైలోక్య మోహనమనే చతురస్ర చక్రాన్ని అమ్మవారు తాలుమూలేన అనగా అమ్మవారి దవడల నుంచి సృజించింది. కానీ మూలేన అనే పదానికి మూలాధారం నుండి అని కూడా స్వీకరించవచ్చు. కొన్ని గ్రంథాలలో మూలాధారమని, కొన్ని గ్రంథాలలో తాలు మూలేన అని ఉంది. ఈ రెండు భాగాల నుంచి అమ్మవారు ఈ దేవతలను ఆవిష్కరించినట్లు చెప్పవచ్చు. కానీ తరువాత తెలియచేసిన చక్రాలను ఆధారం చేసుకుంటే మూలాధారం నుంచి త్రైలోక్య మోహన చక్రాన్ని సృజించింది అని అర్థమవుతుంది. కనుక సమిష్టి కుండలిని స్వరూపిణి అయిన ఆ తల్లి సృజించినది మూలాధార చక్రం నుండే.
అటు తరువాత స్వాధిష్టాన ప్రదేశేన సుధాసూతి కళామయ. స్వాధిష్టాన చక్రం మూలాధారం పైన ఉంటుంది. దాని నుంచి సృష్టించింది పదహారు దళాలతో ఉన్న రెండవ ఆవరణ సర్వాశ పరిపూరికా చక్రం. అటు తరువాత మణిపూరేణ సర్వ సంక్షోభణాభిధం. సరిగ్గా నాభి ప్రాంతంలో ఉన్న మణిపూరక చక్రం నుంచి సర్వ సంక్షోభణమనే మూడవ ఆవరణ ఎనిమిది దళాల పద్మంను సృజించింది. అటు తర్వాత అనాహత మహాచక్రాల్లలితాయ సముద్గతం సర్వ సౌభాగ్యదం నామ తత్వా దేవ్యాశ్చతుర్దశ. అనాహత చక్రం హృదయం వద్ద ఉంటుంది. అక్కడ నుండి పద్నాలుగు త్రికోణాల సర్వ సౌభాగ్యదాయక చక్రాన్ని సృజించింది. ఆజ్ఞా చక్రాన్ మహేశాన్యాశ్చక్రం సర్వార్థ సాధకం విశుద్ధ చక్రాధీశాన్య సర్వరక్షాకరాభిధం. అటు తర్వాత విశుద్ధ చక్రం, ఆజ్ఞాచక్రం నుండి క్రమంగా సృజించినవి బహిర్దశార చక్రం, అంతర్దశార చక్రం. బహిర్దశార చక్రాన్ని ఆజ్ఞాచక్రం నుంచి సృజించింది. విశుద్ధి చక్రం నుండి అంతర్దశా చక్రాన్ని సృజించింది. ఇవి కొంచెం పైకి క్రిందికి అయినట్లు కనిపిస్తాయి, కానీ దాని మర్మాలు దానికి ఉన్నాయి. పది త్రికోణాలతో కనబడుతున్న బహిర్దశార చక్రం అమ్మవారి యొక్క ఆజ్ఞాచక్రం నుండి వచ్చింది. ఇది సర్వార్థ సాధక చక్రం. సర్వరక్షాకరం అనబడే అంతర్దశార చక్రం అమ్మవారి విశుద్ధి చక్రం నుండి సృజించబడింది. అటుపై బ్రహ్మరంధ్రం నుండి సృజించబడింది సర్వరోగహర చక్రం. ఈ సర్వరోగహర చక్రమే వశిన్యాది వాగ్దేవతలతో కూడిన చక్రం. ఇది ఎనిమిది త్రికోణాల చక్రం. అటు తర్వాత త్రికోణ చక్రాన్ని అమ్మవారు సృజించారు. ఇది సర్వసిద్ధికర చక్రము. ద్వాదశాంత మహాచక్ర లలితాయ సముద్గతం సర్వసిద్ధికరం చక్ర తత్స్వ దేవ్యశ్చ తద్భవాః. ద్వాదశాంత మహాచక్రాః. ఆ సహస్రాకారానికి చేరే లోపల బ్రహ్మరంధ్రం నుండి సహస్రారం మధ్యలో ద్వాదశాంతము అనే స్థానం ఉంది. అక్కడి నుండి అమ్మవారు సృజించినది సర్వసిద్ధికరము అనే త్రికోణ ఆవరణ. చివరికి ఏ బిందువైతే ఉందో అదే మూలస్థానమైన సహస్రారం. అక్కడి నుండి సృజించబడినది బిందు చక్రం. దీన్ని అనుసరించి మన శరీరానికి శ్రీచక్రానికి ఉన్న సమన్వయం పరిశీలించవచ్చు. కనుక శరీరమే శ్రీచక్రం, విశ్వచక్రం, వ్యక్తి చక్రం, మనం ఉపాసించే శ్రీచక్రం మూడు ఒక్కటే. ఇది శ్రీలలితోపాఖ్యానంలోని శ్రీచక్రం అనే అంశంలోని రెండవ భాగం సంపూర్ణము. శ్రీమాత్రే నమః. వచ్చే అధ్యాయంలో శ్రీచక్రంలోని మిగతా అధ్యాయాన్ని తరువాతి వీడియోలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.